నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Telugu YouTube channel. One nation one election, దేశమంతా ఇదే చర్చ. దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిగితే ఖర్చు తగ్గుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో జమిలీ ఎన్నికల గూర్చి ప్రత్యేక కమిటీ వేసి దాని ఆధారంగా దేశంలో one nation one election, దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఆ వివరాలంటే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో దాదాపు ఎప్పుడూ ఏదో ఒక చోట ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. సుమారు వంద కోట్ల మంది ఓటర్లున్న దేశం ఇది. ఇక్కడ ఎన్నికలు అనేవి ఒక నిరంతర ప్రక్రియలా కొనసాగుతుంటాయి. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత కొన్నేళ్లుగా ఒక దేశం ఒకే ఎన్నిక నినాదాన్ని నిరసిస్తూ వినిపిస్తూ వస్తుంది. అంటే రాష్ట్రాల అసెంబ్లీలకు, జాతీయ స్థాయిలో పార్లమెంట్లకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్నది ఈ ప్రతిపాదన. ఈ ప్రతిపాదనను పార్లమెంటులో ఆమోదింపజేసి అమలు చేయడం కోసం కేంద్ర న్యాయశాఖ మంత్రి ఒక బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టడంతో మరోసారి రాజకీయ చర్చ మొదలైంది. ఈ తరహా ఎన్నికల వల్ల ప్రచార ఖర్చులు తగ్గుతాయని, పరిపాలనలో అవరోధాలు ఉండవని, పాలన క్రమబద్ధీకరణ జరుగుతుందని ఈ ఎన్నికలను సమర్థించే వాళ్ళు వాదిస్తున్నారు. ఒక దేశానికి ఒకే ఎన్నిక నిర్వహణ సాధ్యాసాధ్యాలపై సిఫార్సులు చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తొమ్మిది మంది సభ్యుల హైలెవెల్ కమిటీకి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నాయకత్వం వహించారు. దీనిని గేమ్ చేంజర్గా ఆయన అభివర్ణించారు. ఇది దేశ జీడిపిని ఒకటి పాయింట్ ఐదు వరకు పెంచగలదని ఆర్థికవేత్తలను ఉటంకిస్తూ ఆయన పేర్కొన్నారు. అయితే ఇది భారత సమైక్య నిర్మాణాన్ని దెబ్బతీస్తుందని, కేంద్రంలో అధికార కేంద్రీకరణతో పాటు రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందని విమర్శకులు వాదిస్తున్నారు. ఈ ప్రక్రియలో ఏం జరుగుతుంది? భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ వివిధ స్థాయిల్లో పనిచేస్తుంది. ప్రతి వ్యవస్థకు ఒక ఎన్నికల చక్రం ఉంటుంది. పార్లమెంటు సభ్యులను ఎన్నుకోవడానికి సాధారణ ఎన్నికలు, రాష్ట్రాలలో ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడానికి అసెంబ్లీ ఎన్నికలు, స్థానిక సంస్థల కోసం గ్రామీణ పట్టణ ప్రాంతాలలో వేరువేరుగా ఎన్నికలు జరుగుతుంటాయి. ప్రజాప్రతినిధుల మరణం, అనర్హత, రాజీనామాల సమయంలో వారి స్థానాన్ని భర్తీ చేయడానికి ఉప ఎన్నికలు జరుగుతుంటాయి. సాధారణంగా ఎన్నికలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉంటాయి. అయితే ఒకే ప్రాంతంలో ఒక్కసారిగా జరుగుతున్న ఎలక్షన్లను ఒకేసారి జరిపించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఏడాది మార్చిలో రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో హైలెవెల్ కమిటీ పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీలతో నివేదిక రూపొందించి రాష్ట్రాల అసెంబ్లీలకు, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపాదించింది. అవి జరిగిన వంద రోజుల్లోగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరపాలని సిఫార్సు చేసింది ఈ కమిటీ. ఒక ప్రభుత్వం కూలిపోతే అక్కడ మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలని, దాని కాలపరిమితి మాత్రం ముందుగా నిర్ణయించిన సమయం వరకే ఉండాలని ఈ కమిటీ సూచించింది.
దీనిపై ప్రస్తుతం ఇంతగా చర్చ జరుగుతున్నప్పటికీ దేశమంతటికీ ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం భారతదేశానికి కొత్తేమీ కాదు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిన మొదటి జనరల్ ఎలక్షన్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు రాజకీయ తిరుగుబాట్లు, రాష్ట్రాల అసెంబ్లీల రద్దు వంటి సంఘటనలు జరిగినప్పటికీ పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఒకేసారి ఎన్నికలు జరుగుతూ వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్నికల సంఘం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లా కమిషను, రెండు వేల పదిహేడులో నీతి ఆయోగులు ఈ ప్రతిపాదనను తెర మీదకు తెచ్చాయి. భారతదేశానికి ఒక ఎన్నిక అవసరమా, ఒకే ఎన్నిక ఎందుకు నిర్వహించాలన్న దానికి ఈ ప్రతిపాదన మద్దతుదారులు చెబుతున్న అతిపెద్ద కారణం ఖర్చు ఖర్చులు తగ్గించుకోవటం. ఢిల్లీకి చెందిన సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ అనే స్వచ్ఛంద సంస్థ అంచనా ప్రకారం రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్ కోసం భారత ప్రభుత్వం ఆరు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టింది. అప్పటికీ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎలక్షన్ ఇది. అయితే ఈ విధానాన్ని వ్యతిరేకించే వాళ్ళు మాత్రం ఈ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందని ప్రశ్నిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించేందుకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు, భద్రతా దళాల అధికారుల జీతభత్యాలు, రవాణా తదితరాల కోసం వనరులు పెద్ద ఎత్తున అవసరం అవుతాయి. కేంద్ర లా అండ్ జస్టిస్ శాఖకు చెందిన పార్లమెంటరీ కమిటీ రెండు వేల పదిహేనులో రూపొందించిన నివేదిక ప్రకారం భారత ప్రభుత్వం కేంద్ర రాష్ట్రాల ఎన్నికల కోసం నాలుగు వేల ఐదు వందల కోట్లను ఖర్చు చేస్తుంది. అదే ఒకేసారి ఎన్నికలు జరిగితే ఓటింగ్ యంత్రాల వివి ప్యాట్ మిషన్ల కోసం తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయాల్సి ఉంటుందని ఆ కమిటీ పేర్కొంది. వివి ప్యాట్ల మిషన్లను ప్రతి పదిహేను సంవత్సరాలకు ఒకసారి మార్చాల మార్చాల్సి ఉంటుందని చెప్పింది. ఈ ఖర్చులు భారీగా ఉంటాయని మాజీ chief election commissioner S Y Qureshi ఆందోళన వ్యక్తం చేశారు. ఖర్చులు తగ్గుతాయని చెబుతున్న కోవిడ్ కమిటీ నివేదికలో ఈ విషయం చర్చించి ఉండాల్సిందని ఖురేష్ అభిప్రాయపడ్డారు. ఒక దేశానికే ఎన్నిక విధానాన్ని అమలు చేయాలంటే రాజ్యాంగంలోని నిర్దిష్ట నిబంధనలకు సవరణలు చేయాల్సి ఉంటుంది. ఈ మార్పులలో కొన్నింటికి దేశంలోని సగం రాష్ట్రాలు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమికి సాధారణ మెజారిటీ ఉన్నప్పటికీ కొన్ని సవరణలకు మూడింట రెండొంతుల మెజారిటీ అవసరం. ఆ కూటమికి అంత మెజారిటీ లేదు. కోవింద్ కమిటీ దక్షిణాఫ్రికా, స్వీడన్, ఇండోనేషియా వంటి దేశాల నమూనాలను అధ్యయనం చేసి భారతదేశానికి సరిపడే కొన్ని సూచనలను చేసింది. ఈ ఏడాది సెప్టెంబర్లో ఒక దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదించింది. ఈ విధానాన్ని తీసుకొచ్చేందుకు అవసరమైన రెండు బిల్లులకు గత గురువారం కేబినెట్ ఆమోదం తెలిపింది. మంగళవారం నాడు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఇందులో ఒక బిల్లు సమైక్య రాష్ట్ర ప్రభుత్వాలకు జమిలీ ఎన్నికలకు ప్రతిపాదిస్తే, రెండోది ఢిల్లీ, పుదుచ్చేరి రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా సార్వత్రిక ఎన్నికలతో పాటు నిర్వహించడం లక్ష్యంగా రూపొందించింది. బిల్లులను పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు ఏకాభిప్రాయం కోసం రాజకీయ పార్టీలను సంప్రదించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం తెలిపింది. మద్దతు ఎవరు, వ్యతిరేకిస్తున్నది ఎవరు? ఈ అంశంపై రామ్నాథ్ కోవింద్ కమిటీ అన్ని రాజకీయ పార్టీలతోనూ సంప్రదింపులు జరిపింది.
నలభై ఏడు రాజకీయ పార్టీలలో ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలకు మద్దతు తెలపగా పదిహేను పార్టీలు దీన్ని వ్యతిరేకించాయి. మద్దతు ఇచ్చిన పార్టీలలో ఎక్కువ పార్టీలు బీజేపీకి మిత్రపక్షాలు లేదా అనుకూలమైనవి. ఈ పార్టీలన్నీ సమయం, డబ్బు, వనరుల పొదుపు గురించే మాట్లాడాయి. ఎన్నికల కోడ్ పేరుతో అభివృద్ధి పథకాలను నిలిపివేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయని, గత ఐదేళ్లలో ఎనిమిది వందల రోజుల పాటు పాలన నిలిచిపోయిందని బీజేపీ వాదిస్తుంది. తరచూ ఎన్నికలు దేశ ప్రగతికి ఆటంకం కలిగిస్తున్నాయి అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రతిపక్ష పార్టీల కూటమి ఒక దేశం ఒకే ఎన్నిక విధానం అప్రజాస్వామికమని అభివర్ణించింది. ఈ తరహా ఎన్నికల విధానం దేశం పార్లమెంటరీ ప్రభుత్వ వ్యవస్థను బలహీనపరుస్తుందని వాదించింది. ఎన్నికల ఖర్చుల గురించి ఆందోళనను పరిష్కరించడానికి ఖర్చులలో పారదర్శకతను పెంచడం ఒక మంచి పరిష్కారమని కొన్ని పార్టీలు సూచించాయి. మరి ఇది ఎంతవరకు ఫలిస్తుందో వేచి చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరుస్తారని కోరుతూ, లైక్ అనేది చాలా ముఖ్యం కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.